స్త్రీ నిర్మాణము ఎంత గొప్పదో మీరు చూడాలి. పురుషుని నుండి పురుషుని నుండి తీయబడినటువంటి స్త్రీ ఎంత గొప్పగా నిర్మాణం చేయబడిందో మీరు ఆలోచన చేయాలని మనం చేస్తున్నాను. ఆది కాండము రెండవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మరొకసారి చదువుకొని ముందరికి వెళ్ళిపోదాం. తర్వాత దేవుడైన యెహోవా తను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకుని వచ్చెను. దేవుడు స్త్రీని నిర్మించిన తర్వాత ఆమెను ఏం చేశాడంట? ఆదాము దగ్గరికి తీసుకొచ్చాడంట. అప్పుడు ఆదాము గారు ఏమంటున్నాడో చూడండి. నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడును కనుక నారి అనబడును. ఆదాము గారు ఆ స్త్రీని చూడగానే కవితలు అల్లిస్తున్నాడండి, కవితలు అల్లుతున్నాడండి, కవిత్వం వస్తుందండి నోటి నుండి. పురుషుడు స్త్రీని చూసిన వెంటనే తన అందానికి, తన సౌందర్యానికి ఉబ్బి తబ్బిబ్బై కవితలు రాస్తాడండి. ప్రేమికులకు బాగా తెలుసండి. లవర్స్ను మీరు అడిగితే చెప్తారండి, ఆడపిల్లలను. పురుషుడు ఎంత అద్భుతంగా రాస్తాడో, చదువులో సరిగా ప్రావీణ్యం ఉండదండి ఇతనికి. ఆడపిల్ల దగ్గరికి వచ్చి అద్భుతమైనటువంటి రచనలు చేస్తాడండి. ఒక కవి అయిపోతాడండి, ఒక రచయిత అయిపోతాడండి. బాగా ఆలోచన చేయండి. మన ఆది తండ్రి కూడా ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడో చూడండి. అమ్మను చూసే లోపు నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడును గనుక నారీ అనబడును. రైమింగ్ వర్డ్స్ ఎలా ఉన్నాయి? కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. అయిపోయిందండి. ఇక భార్య రాగానే పురుషుడు తల్లిని తండ్రిని మర్చిపోతాడని చెప్పి దేవుని గ్రంథం సెలవిస్తుంది. అందరినీ మర్చిపోతాడండి. ఆమెను చూసేలోపు అందరినీ మర్చిపోతాడు. ఆదాము గారు దేవుణ్ణి మర్చిపోయాడండి. ఆయనను కలిగించినటువంటి దేవుణ్ణి మర్చిపోయి ఆమెతో ప్రేమలో పడ్డాడండి. ఆమెతో ఏక శరీరం అయిపోయాడు. ఆయన హృదయంలో ఆమెకు చాలా ప్రాధాన్యత నిచ్చాడండి. ఆ ప్రాధాన్యతనిచ్చే క్రమంలో చివరికి చావడానికనే సిద్ధపడినట్టుగా ఆ మూడవ అధ్యాయంలోకి వెళ్తే మనం చూస్తామండి. ఆమె ఇష్టాన్ని నెరవేర్చడం కోసము దేవుడు తినవద్దని చెప్పిన పండు తీసుకుని ఇచ్చినప్పుడు ఆ పండును ఆమె మీద ఉన్న అఫెక్షన్తో, ప్రేమతో కాదనలేక చావడానికైనా సిద్ధపడి తిని చావాలనుకున్నాడు. కానీ దేవునికి భయపడి ఆ పండు తినను అని చెప్పి త్రోసివేయలేదండి. ఇదండి ఆదాము మొట్టమొదటి పురుషుడు చేసిన పని. ఈరోజు భూమి మీద ఉన్నటువంటి పురుషులు కూడా చేస్తున్న పనులన్నీ ఇలాంటివే కదా.
స్త్రీ స్త్రీ చెప్పేటటువంటి మాటలకు మోసపోతున్నాడండి పురుషుడు. స్త్రీ చూపించే ప్రేమకు మోసపోతున్నాడండి పురుషుడు. ఎందుకంటే తన శరీరంలో నుండి వచ్చింది కనుక ఆ అఫెక్షన్తో మాయలో పడిపోతున్నాడు ప్రతి పురుషుడు. స్త్రీని చూడగానే మాయలో పడిపోతున్నాడు, మోహిస్తున్నాడు, భ్రమలో బ్రతుకుతున్నాడండి ప్రతి పురుషుడు. మొట్టమొదటి పురుషుడు స్త్రీ వలన మోసగింపబడి తన బ్రతుకును నరకప్రాయంగా చేసుకున్నట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుందండి. వారిరువురు నుండి వచ్చినటువంటి జనాంగమే మనం అందరం అండి. ఎన్ని కోట్ల మందిని దేవుడు పుట్టిస్తున్నాడండి. ఎంత ఆశ్చర్యక్రియలండి ఇవన్నీ. ఎవడు చేయగలడండి? ఏ మనిషి చేయగలడు ఇలాంటి పనులు? దేవుడు ఇంత అద్భుతంగా స్త్రీని నిర్మించి పురుషునికి ఇస్తే పురుషుడు దేవునికి విధేయుడై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయనకు లోబడి ఆయన మాట విని ఆయన ఇష్టప్రకారంగా బ్రతకకుండా స్త్రీకి లోబడిపోయాడండి. స్త్రీకి బానిసగా మారిపోయాడండి. స్త్రీ చెప్పిన మాటకు విలువనిచ్చి దేవుని మాటను ప్రక్కకు పెట్టి చెయ్యకూడని పాపం చేసి దేవుని శాపానికి గురయ్యాడు పురుషుడు. ఈరోజు నువ్వు స్త్రీ ఎలాగా మారిపోయిందో తెలుసా? పురుష ప్రపంచాన్ని తన చుట్టూ తిప్పుకుంటుందండి, తన చుట్టూ తిప్పుకుంటుందండి, పిచ్చివానిగా చేసేసిందండి. ఒక్కసారి మీరు ఆలోచన చేయాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. ఎంతవరకు వాస్తవమో, ఎంతవరకు సత్యమో ఒక్కసారి మీ మనసు పెట్టి ఆలోచన చేయాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. ప్రపంచమంతా స్త్రీ చుట్టూ తిరుగుతుంది. సినిమా ఇండస్ట్రీని చూడండి ఒకసారి. సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి హీరోయిన్స్ అని పిలువబడుతున్న నటులను, నటి నటులను చూడండి. యాక్ట్రెస్, నటి. ఆ సినిమాలో ఏ సినిమా చూసినా ఆ సినిమా అంతా ఆ నటి చుట్టే ఉంటుందండి. ఆ తర్వాత ఆ నటి చుట్టూ ఆ నటుడు తిరుగుతుంటాడండి. ఇదేనండి ఏ సినిమా చూసినా ఇదేనండి. ఇంకా నటీ నటుల మాయాజాలం. ఆది నుండి జరుగుతున్నటువంటి మాయనే ఈరోజు సినిమాల్లో మనం చూస్తున్న ఈ మాయలన్నీ. ఆదాము అవ్వలలో మనం చూసిన ఆ నటన, ఆ మాయ ఈరోజు సినిమాల్లో ఉన్న ప్రతి సినిమాలో అదే మాయనే. ఆది నుండి అంతం వరకు అదే మాయలోనే డైరెక్టర్ తిప్పుతుంటాడు మనల్ని.
మధ్యలో విలన్ వస్తాడు, స్త్రీని పట్టుకుంటాడు. బైబిల్లో ఉండి బైబిల్లో ఉన్నది అన్నీ కాపీ చేసి ఈ సినిమాలన్నీ చేస్తున్నారండి. వానికంటూ సొంత జ్ఞానం ఏమి ఉండదండి. బైబిల్ను అందరూ కాపీ చేస్తున్నారండి. హాలీవుడ్ నుండి టాలీవుడ్ వరకు బైబిల్ను కాపీ చేస్తూ సినిమాలు తీస్తున్నారు. మధ్యలో మధ్యలో వాడు ఏవేవో పెడతాడు, కామెడీ అని ఏంటంటో కోట్లు కోట్లు వేలు లక్షల కోట్లు సంపాదించుకొని ఎంజాయ్ చేస్తున్నారండి ఈ మనుషులు. ప్రభుత్వాలు ఈ సినిమా ఇండస్ట్రీ చుట్టూ తిరుగుతున్నాయండి. ఎందుకంటే అక్కడ అందమైనటువంటి సౌందర్యవంతులైనటువంటి ఆడపిల్లలు అందులో ఉంటారు. వారి కోసం ఏమైనా చేస్తాడండి పురుషుడు. ప్రభు ప్రభుత్వంలో ఉన్న ప్రబుద్ధులందరూ ఈ ఆడవాళ్ళ చుట్టే తిరుగుతుంటారు కండి. చాలా వరకు చాలామంది అలాంటి వాళ్ళేనండి. చరిత్ర చెబుతున్న సత్యం అండి ఇది, దేవుడు చెప్తున్న సత్యం అండి ఇది. ఈరోజు మనం ఎంతమందిని చూస్తలేము ఇలాగా క్లబ్బులని, పబ్బులని, రేవ్ పార్టీలని మనుషుల మధ్య జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలలో, ఈ ప్రోగ్రామ్స్లో ఏమి కనపడుతున్నాయి మీకు? డబ్బున్నటువంటి పెద్దలందరూ, డబ్బు సంపాదించిన బిజినెస్ మ్యాగ్నెట్లందరూ, సినిమా ఇండస్ట్రీ, రాజకీయ ఇండస్ట్రీ, బిజినెస్ ఇండస్ట్రీ అంతా కలిసి ఇలాంటి నీచమైన హేయమైనటువంటి కార్యములు చేయడానికి ఒడిగడుతున్నారండి ఈ సమాజంలో. ఎక్కడ చూసినా ఇలాంటి కల్చర్ రోజు రోజుకు పెరుగుతుంది. సిటీస్లో, సిటీ అవుట్స్కట్స్లో పబ్బులని, రేవ్ పార్టీలని పెద్ద పెద్ద మెట్రోపాలిటన్ సిటీస్లో మనం చూస్తున్నాము. వ్యభిచార కూపాలుగా మారిపోయాయి. దీంట్లో ప్రధానమైనటువంటి పాత్ర స్త్రీ అయితే దాని ఆ స్త్రీ చుట్టూ పురుషులు ఏం చేస్తుంటారు తెలుసా? ప్రదక్షిణలు చేస్తుంటారు. దేవుడు చేసిన సృష్టి, ఆయన కష్టమంతా పాడు చేశాడండి దుష్టుడు. మొట్టమొదట మనందరికీ తల్లి అయినటువంటి హవ్వమ్మను వాడు తన హస్తం చేత, తన అస్త్రాన్ని ఉపయోగించి మోసం చేశాడండి. మొట్టమొదట మోసగింపబడినది స్త్రీ అండి, పురుషుడు కాదు, ఆదాము గారు కాదండి. స్త్రీ మోసగింపబడింది దుష్టుని చేతిలో. వాడు ఈ ప్రపంచానికి విలన్. మానవ ప్రపంచానికి తెలియని విలన్ ఎవడో తెలుసా? కనిపించని దుష్టశక్తి, అపవాది, దయ్యము, సాతాను, రాక్షసుడు అంటున్నారు చూడు, వాడేనండి. కనపడకుండా ఒక ఘట సర్పంలోకి ప్రవేశించి స్త్రీ దగ్గరికి వచ్చి అనకూడని మాట, చెప్పకూడని మాట చెప్పి దేవుని మాటను ధిక్కరించేటట్టు మన తల్లి అయినటువంటి హవమ హవమను చేసింది.
దేవుని మాటను ఎదిరించి, దేవుని మాటను ప్రక్కకు పెట్టి, వాని మాటను గౌరవించి వాని హృదయంలోకి చేర్చుకొని వాని ఇష్టాన్ని నెరవేర్చింది, దయ్యంగా మారింది. ఆ తర్వాత ఆదామును దయ్యంగా మార్చిందండి. ఇప్పుడు ఆదాము అవ్వలు పాపం చేసిన తర్వాత దేవుని పిల్లలు కాదండి, దయ్యం పిల్లలండి. దయ్యం పిల్లలుగా మారిపోయారు. దేవుని పిల్లలు తన మాటను, దేవుని మాటను ధిక్కరించి సాతానుగాట సాతానుగాని మాట విని వాని పిల్లలుగా మారిపోయారు. దేవుని పిల్లలు దయ్యపు పిల్లలుగా ఎప్పుడు మారిపోతారో తెలుసా? కేవలం మాటనేనండి. అపవిత్రమైన అబద్ధపు మాట వలన వాడు మన ఆది తల్లిదండ్రులైన వారిని లోపరుచుకొని, మన తల్లిని లోపరుచుకొని మాయ చేసి తన హృదయాన్ని ఆకర్షించి ఆవహించాడండి. ఆ తర్వాత మన ఆది తండ్రిని సాతానుగాడు మోసం చేయలేకపోయాడు, కానీ మన తల్లే మన తండ్రిని మోసం చేసిందండి. అంటే సాతాను కంటే ప్రమాదము స్త్రీ అని ప్రతి పురుషుడు తెలుసుకోవాలి. ఇది దేవుడు చెప్పిన సత్యం. ఈ స్త్రీ వలన, చెడిపోయిన ఈ స్త్రీ వలన ఎన్ని ప్రమాదాలు పురుషులకు పొంచి ఉన్నావో, చివరికి ఈ ప్రపంచానికి ఎంత భయంకరమైనటువంటి ప్రమాదం పొంచి ఉందో దేవుని గ్రంథం సెలవిస్తుందండి. ఈరోజు ఈ ప్రపంచం ఈ భయంకరమైన పాపాల ఊబిలో చిక్కుకుపోవడానికి కారణం స్త్రీ కాదంటారా? ఆ స్త్రీ మూలమండి. ఆ స్త్రీ వల్లనేనండి జరిగింది.